హైకోర్టులో హైడ్రాపై విచారణ కొనసాగుతోంది. hydra commissioner ranganath పై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆదివారం సెలవు దినాల్లో ఎలా కూల్చివేస్తారని హైడ్రాకు ఉన్న చట్టబద్ధత ఏంటో చెప్పాలని తెలిపింది న్యాయస్థానం. హైకోర్టులో హైడ్రాపై విచారణ కొనసాగుతోంది. hydra commissioner ranganath పై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆదివారం సెలవు దినాల్లో ఎలా కూల్చివేస్తారని హైడ్రాకు ఉన్న చట్టబద్ధత ఏంటో చెప్పాలని తెలిపింది న్యాయస్థానం. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్.
శ్వేత, హైకోర్టులో ఇవాళ హైడ్రాకు సంబంధించిన విచారణ కొనసాగింది. ముఖ్యంగా అమీనాపూర్ భూములకు సంబంధించి కూల్చివేతలపై ఒకవైపు స్టే నడుస్తుంది. స్టేను ఏదైతే స్టే ఉండగా ఎలా హైకోర్టులో విచారణ కొనసాగుతుంది. విచారణ కొనసాగుతుండగా ఆదివారం సమయాన ఎలా కూల్చివేతలు చేస్తారంటూ కూడా ప్రిన్సిపల్స్ అన్ని కూడా లాకు సంబంధించిన ప్రిన్సిపల్ ఫాలో కావాలి. ఎలాంటి ఫాలో కాకుండా చట్టాన్ని పక్కకేస్తూ మీరు ఆదివారం రోజు ఎలా కూల్చివేతలు చేస్తారంటూ కూడా hydra commissioner తో పాటు అమీనాపూర్ సంబంధించిన తహసీల్దార్ సంబంధించి ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఒకసారి చూసుకుంటే ఆదివారం రోజు సెలవు దినాలు కావడం, ఆ సెలవు దినాల్లో ఎలా అంటే గవర్నమెంట్ సంబంధించిన ప్రిన్సిపల్స్ ఏవైతే ఉంటాయో అవి ఏవి కూడా పాటించలేదు. ఆ కోర్టు అడిగిన ప్రశ్నలు మాత్రమే సమాధానం చెప్పాలి, మిగతా వాటి ఎందుకు చెప్తున్నారంటూ కూడా hydra commissioner అయినటువంటి రంగనాథ్ పైన high court serious అయింది. అయితే చట్టంను ఫాలో కావాలి, ఫాలో కాకుండా ఎందుకు కూల్చివేత చేస్తున్నారు? ముఖ్యంగా హైడ్రాకు సంబంధించిన ఆ పరిమితి ఏంటి, అసలు hydra చేయవలసిన అంశాలు ఏంటి, ఎందుకు ఇలా ఎందుకు చేస్తుంది? ఒకవేళ తహసీల్దార్ అడిగిన వెంటనే, అంటే అమీనాపూర్ తహసీల్దార్ అడిగిన వెంటనే hydra దానికి సంబంధించిన మెషినరీ ఎక్విప్మెంట్స్ పంపించారు. శనివారం అడిగితే ఆదివారం పంపించారని కూడా రంగనాథ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. కానీ ఆదివారం సమయాన మీరు ఎలా ఏదైతే మిషనరీ అందజేస్తారు. ఈ మిషనరీకి సంబంధించి ఒక సూటి ప్రశ్న న్యాయస్థానం రంగనాథ్ వేసింది. ఏదైతే చార్మినార్ తహసీల్దార్ ఆదేశిస్తే హైకోర్టు కూల్చాలని ఏదైతే దీనికి సంబంధించి మెషినరీ తీసుకురమ్మంటే దీనికి ఏమని సమాధానం చెప్తారంటూ కూడా రంగనాథ్ ని హైకోర్టు ప్రశ్నించింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతానికైతే ఆదివారం సెలవు దినం కావడం, సెలవు దినాల్లోనే ఎందుకు కూల్చివేతలు వేస్తున్నారు, దీన్ని మొత్తం ఆపాలంటూ కూడా న్యాయస్థానం అయితే హైకోర్టు hydra commissioner అయినటువంటి రంగనాథ్ తో పాటు తహసీల్దార్కి అయితే ఆదేశాలు ఇచ్చింది. రూల్స్ ఫాలో కావాలి, రూల్స్ ఫాలో కాకుంటే ఏదైతే ఉన్నటువంటి తహసీల్దార్ ఉందో మీ పదవి నుంచి తొలగిస్తామంటూ కూడా ఇప్పటికే ఆ న్యాయస్థానం ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేసిందని చెప్పుకోవచ్చు. అయితే సర్వే నెంబర్ 164 కు సంబంధించి కూడా ఏదైతే 48 గంటల్లోనే తొలగించాలని 20వ తేదీన తహసీల్దార్ ఒకవైపు నోటీస్ ఇచ్చింది, మరోవైపు దానికి సవాల్ చేస్తూ కూడా పిటిషనర్లు హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. అయితే 20న జారీ చేసిన నోటీసులకు సంబంధించి 21న సాయంత్రం అందజేసి 22వ తేదీన ఉదయం కూల్చివేతలు సంబంధించి చేశారంటూ కూడా. అయితే దీనికి సంబంధించి రాత్రి పగలోని తేడా తెలవకుండా కూల్చివేతలు జరుగుతున్నాయి కాబట్టి కంపల్సరీగా కూల్చివేతల సమయంలో మెజర్మెంట్ ఏదైతే నిబంధనలు ఉన్నాయో నిబంధనలు ఫాలో కావాలంటూ కూడా హైకోర్టు హైడ్రాకు ఇటు తహసీల్దార్ కూడా సూచించింది. ముఖ్యంగా ఏదైతే సన్సెట్ ఆఫ్ సన్సెట్ ఆన్ అయ్యే సమయంలో ఎలా కూల్చివేతలు చేస్తారు, మరోవైపు ఆదివారాన్నే టార్గెట్ గా చేసుకుంటూ ఇంకా ప్రస్తుతం విచారణ కొనసాగిస్తున్న నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతం ఈ విచారణకు సంబంధించి కూడా అమీనాపూర్ ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు చేపట్టారు, అందుకే ఏదైతే కూల్చివేతలు చేశామంటూ కూడా నోటీసులు ఇచ్చాం, నోటీసులు ఇచ్చి ముందే వాళ్ళకు అన్ని చెప్పాము, చెప్పిన తర్వాతే కూల్చివేస్తున్నామంటూ కూడా తహసీల్దార్ ఒకవైపు చెప్తా ఉంది. కానీ హైకోర్టుకు సంబంధించి చూసుకుంటే న్యాయస్థానం ఆదివారం పూట డెమాలిష్ ప్రక్రియలు చేయరాదు, వీకెండ్ సెలవు దినం కావడం, సెలవు దినం రోజు మీరు ఎలా కూల్చివేతలు చేస్తారంటూ కూడా హైకోర్టు వాళ్ళ మీద సీరియస్ అయిందని చెప్పుకోవచ్చు. ఇంకా విచారణ అయితే కొనసాగుతుంది. మరికొద్ది సేపట్లో దీని విచారణకు సంబంధించి ఏదైతే ఆ పిటిషనర్లు కూడా ఏదైతే దీనికి సంబంధించి కూల్చివేయొద్దంటూ ఒకవైపు పిటిషనర్ కోర్టును ఆశ్రయించగా, కోర్టు పరిధిలో ఉండగా మీరు ఎలా కూల్చివేస్తారంటూ కూడా హైకోర్టు హైడ్రాతో పాటు ఇటు తహసీల్దార్ పైన కూడా సీరియస్ అయింది. మరి చూడాలి, మరి మరికొద్ది సేపట్లో హైకోర్టు న్యాయస్థానం అఫీషియల్ గా దీనికి సంబంధించి విచారణ ఏ విధంగా ఉండబోతుంది అనేది వేచి చూడాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. శ్వేత.
Right Amar, thank you.